విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ గారికి, అట్లాగే డిఆర్డిఓ ఓబులేష్ గారికి, అట్లాగే ఆర్డీఓ బన్సీలాల్ గారికి, అట్లాగే తహసీల్దారు, ఎంపీడీఓ, మాజీ ఎంపీ ప్రతాప్ గారికి, దండు నరసింహ గారికి, అట్లాగే శ్రీనివాస్ యాదవ్ మాజీ చైర్మన్ గారికి, సింగిల్ విండో, మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ విష్ణు గారికి, మాజీ ఎంపీ వెంకటేశ్వర గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి నా అక్క చెల్లెళ్ళందరికీ, విచ్చేసినటువంటి అన్నదమ్ములందరికీ, మీడియా మిత్రులందరికీ, ఇతర అధికారులందరికీ, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, ఇతర ప్రజాప్రతినిధులందరికీ ఈ శుభ సందర్భంలో మీ అందరికీ శుభాకాంక్షలు, హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఉన్నా. మీ అందరూ ఆశీర్వదిస్తేనే ఇక్కడ మీ ముంగట మీ సమక్షంలో మంత్రిగా నిలబడ్డా. ఇది మా గొప్పతనం కాదు, మీ అందరి ఆలోచన విధానం, మీ అందరి ఆశీర్వాదం వల్ల. ఒకనాటి కొల్లాపూర్, ఒక్కసారి మీరు ఇక్కడ విచ్చేసినటువంటి గ్రామ సమాఖ్య అధ్యక్షురాలు ఒకసారి చేయొద్దండి. అవునా? కార్యదర్శులు ఒకసారి చేయొద్దండి. గ్రామ సమాఖ్య కార్యదర్శులు ఎత్తరా చేతులు? అంటే చాలా తక్కువ వచ్చింది. కోశాధికారులు చేతులు ఎత్తండి, గ్రామ సమాఖ్య కోశాధికారులు. ఎందుకట్లా తక్కువ వచ్చి? అధ్యక్షులేమో బాగానే వచ్చిండ్రు, కార్యదర్శులు గురించి తక్కువ వచ్చిండ్రు. అంటే ఇక్కడ బుక్ కీపర్స్ కూడా వచ్చింది ఇక్కడ? వస్తే చేతులు ఎత్తండి బుక్ కీపర్స్. ఈ యొక్క పెద్దకొత్తపల్లి మండలంలో మొత్తం గ్రూపులు 2214, మొత్తం సభ్యులు 23,560 మంది. ఇంతమందిని ఇక్కడికి పిలవలేము కాబట్టి 23,000 మందిని ఈ చీరల పంపిణీలో ఈ 23,000కు తోడు సభ్యులుగా లేని వాళ్ళకు కూడా చీరలు ఇచ్చేట్టు ఏర్పాటు చేస్తాము, సభ్యులున్న వాళ్ళకే కాదు. కాదు, కాదు. మొత్తం కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీ, ఈ నాలుగు మండలాలకు సంబంధించి. అయితే ఇంతమంది పిలవలేము కాబట్టి మేము గ్రామ సమాఖ్య అధ్యక్షురాలు, కార్యదర్శులు, కోశాధికారులు, బుక్ కీపర్స్ ఖచ్చితంగా వస్తుంది. ఏంటంటే ఇక్కడ మాట్లాడిన మాటలు, మీరు ఇక్కడ మాట్లాడిన విధంగా ఎవరు మాట్లాడిన మాటలు, నేనైనా కలెక్టర్ గారు అందరి మాటలు మీరు విని, మీరు గ్రామాలకు వెళ్ళిన తర్వాత మీ సంఘాలలో వీటిపైన చర్చించుకోవాలి, విషయాలు తెలుసుకోవాలా, మీరు తెలుసుకోవాలా, వెళ్ళి మీరు తెలియజెప్పాల ఉద్దేశంతో ఇక్కడ పిలవడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ యొక్క ఇందిరమ్మ